warangal జిల్లాలోని రైస్ మిల్లులపై టాస్క్ ఫోర్స్ దాడులు నిర్వహించింది. కస్టమైజ్డ్ మిల్లింగ్ రైస్ గోల్మాల్పై అధికారులు ఆరా తీశారు. మిల్లింగ్ రైస్ ను అక్రమంగా అమ్ముకున్న మూడు మిల్లులపై క్రిమినల్ కేసులు నమోదు చేశారు. మూడు మిల్లులు కేటాయించిన ధాన్యాన్ని పక్కదారి పట్టించినట్లు గుర్తించారు. మహబూబాబాద్ జిల్లాలోని మాజీ మంత్రి రెడ్యా నాయక్కు చెందిన లక్ష్మీపార బాయిల్డ్ రైస్ మిల్, హనుమకొండ జిల్లాలోని నారాయణ అగ్రో ఇండస్ట్రీస్, ఎల్కతుర్తి మండలంలోని శ్రీ బాలాజీ ఇండస్ట్రీస్లపై క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. పన్నెండు కోట్ల విలువైన ధాన్యాన్ని అక్రమంగా మిల్లు యజమానులు అమ్ముకున్నట్టు తేలింది.
Three two thousand twenty two twenty three rabi సీజన్లో వీళ్ళకు అరవై రెండు వేల ఐదు వందల డెబ్భై ఎనిమిది క్వింటాల ధాన్యం ఇచ్చాం. దాన్ని మిల్లింగ్ చేసి ఇవ్వాలంటే మనకు నలభై రెండు వేల ఐదు వందల యాభై మూడు క్వింటాల బియ్యం మళ్ళీ తిరిగి పెట్టాలి. దీంట్లో వాళ్ళు పెట్టింది ఏంటంటే ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు క్వింటాల బియ్యం మాత్రం పెట్టారు. ఇంకా బ్యాలెన్స్ పెట్టాల్సింది పద్దెనిమిది వేల రెండు వందల పదహారు క్వింటాలు ఉండేది, అది పెట్టలేదు. ఆ తర్వాత ఇది ఆపడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ప్యాడీ మా దగ్గర మాకు ఎంత ఉండాలంటే ఇరవై ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు క్వింటాల ధాన్యం ఉండాలి. కానీ ఇప్పుడు మీరు చూశారు ఇక్కడ ఆ రైస్ మిల్లో ఎక్కడ ఒక గింజ బియ్యం వడ్డు కూడా లేదు, ధాన్యం లేదు, పూర్తిగా పోయింది. అది దా సుమారుగా అది బ్యాగులో కన్వర్ట్ చేసినట్లయితే అరవై ఆరు వేల తొమ్మిది వందల డెబ్భై బస్తాల వరి ధాన్యము ఈ రైస్ మిల్లో లేదు. దాన్ని ఇప్పుడు మేము ఎకనామిక్ కాస్ట్ ప్రకారంగా అప్పుడు మేము ఫార్మర్స్కి పెట్టినటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి రేటుకి ఎకనామిక్ కాస్ట్ కలిపినట్లయితే దాన్ని పూర్తిగా ఆరు కోట్ల నలభై తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల రూపాయల వర్త్.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వేణు అందిస్తారు. వేణు, చెప్పండి, మరి ఉమ్మడి వరంగల్ జిల్లాలో సుమారు మూడు మిల్లులపై కూడా టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు చేసినట్టు తెలుస్తుంది. మిల్లింగ్ రైస్ ను కూడా అక్రమంగా అమ్ముకున్నట్టు కూడా తెలుస్తుంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ అఖిల, గత కొద్ది రోజుల నుంచి రబీ సీజన్ సంబంధించి ధాన్యం కొనుగోలు చేసిన మిల్లులు ఆ ధాన్యాన్ని పూర్తిగా బియ్యం సిఎంఆర్ రైస్ గా మార్చి ఎఫ్సీఐకి అందించాల్సింది. కానీ ఆ గడువు పెంచినప్పుడు కూడా ఇప్పటి వరకు ఆ ప్రభుత్వానికి ఆ రైస్ అందించకపోవడంతో టాస్క్ ఫోర్స్ అధికారులు, సివిల్ సప్లై అధికారులు సంయుక్తంగా కూడా మూడు మిల్లులు, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన హన్మకొండ రెండు మిల్లులు, మహబూబాబాద్ లోని ఓ మిల్లుపై అనూహ్యంగా దాడులు నిర్వహించారు. అయితే ఆ రైస్ కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఇన్వార్డ్ లో చెక్ చేయగా వాళ్లకు ధాన్యం ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం పంపినప్పటికీ కూడా వాళ్ళు తిరిగి ఆ యొక్క వడ్లను పూర్తిగా మిల్లుగా రైస్ గా మార్చి తిరిగి ప్రభుత్వానికి చెల్లించడానికి అక్కడ నిల్వలు లేవు. దాంతో పాటుగా ఇదంతా బయటి వ్యక్తులకు ఎక్కువ ధరకు అమ్ముకున్నట్లు కూడా అధికారులు గుర్తించి వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలంటూ కూడా స్థానిక పోలీస్ స్టేషన్లకు వీళ్ళు ఫిర్యాదు చేయడంతో మూడు మిళ్లపై కూడా క్రిమినల్ కేసు నమోదు. ఇందులో ప్రధానంగా మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి మాజీ మంత్రి రెడ్డి నాయక్ పేరుతో నడుస్తున్నటువంటి లక్ష్మీ మిల్లులో దాదాపు ఆరున్నర కోట్లకు పైగా విలువ చేసినటువంటి ధాన్యాన్ని కూడా వాళ్ళంతా బ్లాక్ మార్కెట్ లో అమ్ముకున్నట్లు కూడా గుర్తించారు. ఇక హన్మకొండకు సంబంధించి నారాయణ ఆగ్రో ఇండస్ట్రీస్, అదేవిధంగా ఎల్కతుర్తిలోని బాలాజీ ఇండస్ట్రీస్, ఇది మొత్తంగా కలిపి మూడు మిల్లులకు సంబంధించి పన్నెండు కోట్ల పైచిలుకు ధాన్యం ప్రభుత్వానికి ఇవ్వకుండా వీళ్ళంతా దొడ్డిదారిన ఎక్కువ ధరలకు అమ్ముకున్నట్లుగా తెలుస్తుంది. దీనిపై క్రిమినల్ కేసు నమోదు చేసి ఎంత విలువైన ధాన్యాన్ని వీళ్ళు దొడ్డిదారిన అక్రమార్కులు చేరవేశారో దానికి సంబంధించిన అమౌంట్ అంతా కూడా రెవెన్యూ యాక్ట్ ప్రకారం రికవరీ చేసేందుకైతే ప్రస్తుతము నోటీసు కూడా ఇష్యూ ఇష్యూ చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తంగా గత పదేళ్ల నుంచి కూడా దాదాపు వందల సంఖ్యలో మిల్లులన్నీ కూడా ఇట్లా నాయకులు అండతో నడిచినటువంటి మిల్లులందరూ మిల్లింగ్ రైస్ ను పూర్తిగా ప్రభుత్వానికి ఇవ్వకుండా పక్కదారి పట్టించినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈసారి పూర్తిగా మిల్లులపై పూర్తి స్థాయి విజిలెన్స్ ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం ఇలాంటి ఘటనలు చేస్తున్నటువంటి రైస్ మిల్ అందరిపై కూడా కఠిన చర్యలు తీసుకుని ఆదేశిస్తున్నారు. ప్రస్తుతం ఈ టాస్క్ ఫోర్స్ రైడ్స్ కూడా ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అఖిల.
Right Venu, thank you.
One four forty one point ఏదో ఉన్నట్టు.